నమస్తే, welcome to Ankusam News. బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అని, రాష్ట్రంలో బీసీలకు రాజకీయ అవకాశాన్ని కల్పించిన ఏకైక పార్టీ అని, బలహీన వర్గాలకు తెలుగుదేశం పార్టీ అండని, తెలుగుదేశం జెండా ఎప్పటికీ బీసీలదే అని పార్థసారథి పెనుగొండ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్రంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పల్లె రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జై హో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెనుగొండ నియోజకవర్గం అభ్యర్థి పార్థసారథి పాల్గొన్నారు. అనంతరం పార్థసారథి మాట్లాడుతూ బీసీలకు అండగా పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలకు రాజ్యాధికారం కల్పించిన మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావుది. తర్వాత మొట్టమొదటిసారి బీసీలకు ఇరవై శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చిన చైతన్యవంతులు చేసిన నాయకుడు నందమూరి తారక రామారావు. అదే తరుణంలో రిజర్వేషన్లను పద్నాలుగు శాతం పెంచి బీసీలకు పెద్దపీట వేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. అదే జగన్మోహన్ రెడ్డి రిజర్వేషన్ల శాతం తగ్గించి బీసీల గొంతు కోసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి సమయంలో ప్రజానీకం మేల్కొని ఈ రాక్షస ప్రభుత్వాన్ని పారదోలాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యులు నిమ్మల కిష్టప్ప, జిల్లా ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణ, పుట్టపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్టీ ఇన్ఛార్జ్ సోదరులు రఘునాథ్ రెడ్డి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి అంబికా లక్ష్మీనారాయణ గారు, మాజీ ఎంపీ గారు కృష్ణప్ప గారు, సాధికారిక కమిటీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు జనసేన సోదరుడు చంద్రశేఖర్ గారు, వారి మిత్ర బృందం, అదేవిధంగా మనం ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో అనిశ్చితమైనటువంటి పరిస్థితి ఎనభై రెండుకు మనకు చూస్తే పాలన అస్తవ్యస్తంగా ఉన్నటువంటి తరుణంలో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం చేసి తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే కూడు గూడు గుడ్డు అనేటువంటి అట్టడుగు స్థాయి వర్గాలకి అందించినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది.
అదేవిధంగా ఎన్నికల్లో కూడా చూసినట్లయితే ఆ రోజు ఎనభై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో అన్ని వర్గాలు, అన్ని కులాల వాళ్ళకు కూడా పాలనలో భాగస్వామ్యం కల్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. అన్ని కులాలకు ఆ రోజు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్స్, రకరకాల బీసీ కులాలకు చెందినటువంటి వ్యక్తులకైతేనేమి, మైనార్టీ సోదరులకైతేనేమి అందరూ కూడా ఆ రోజు శాసన మండలి, శాసనసభలో అవకాశం కల్పించినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఆ రోజు చూసినట్లయితే ఎనభై మూడుకు మనం చూస్తే ఎక్కడ కూడా బీసీలు అనే వాళ్ళు స్థానిక సంస్థల్లో ఎక్కడ ఉండేవాళ్ళు కాదు. ఆ రోజులో సమితులు ఉండేవి. సమితులు ఉంటే అదేవిధంగా సమితుల్లో కానీ జిల్లా పరిషత్తులో కానీ ఏ ఒక్క చిత్రపటం కూడా బీసీలు ఉండేది కాదు. కానీ నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థలు రిజర్వేషన్లు ఇరవై పర్సెంట్ ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులుగా, మండల పరిషత్ అధ్యక్షులుగా, జిల్లా పరిషత్ సభ్యులుగా బీసీలు వచ్చారంటే అది నందమూరి తారక రామారావు గారి ఘనత. అదేవిధంగా అనంతపూర్ జిల్లా జిల్లా పరిషత్లో చూస్తే ఎనభై ఐదుకు మునుపు ఏ ఒక్క బీసీ చిత్రపటం అక్కడ ఉండేది కాదు. ఎనభై ఐదు తర్వాతనే మొట్టమొదటిసారిగా లింగరాజుకు అవకాశం జరిగింది, బోయే కులానికి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా తర్వాత తొంభై ఐదులో నాకు అవకాశం వచ్చింది, నేను కురుబ కులస్తుని. అట్లే కంటిన్యూషన్ గా తీసుకున్నట్టయితే ఈ రోజు అత్యధిక భాగం నైంటీ పర్సెంట్ బీసీల యొక్క చిత్రపటాలు జిల్లా పరిషత్లో ఉన్నాయంటే అది నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారి ఘనత అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఇరవై పర్సెంట్ ఉండే రిజర్వేషన్లు ముప్పై నాలుగు పర్సెంట్లకి రిజర్వేషన్లు పెంచడం జరిగింది. తద్వారా బీసీలంతా కూడా సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, మండల పరిషత్ అయితేనేమి, జిల్లా పరిషత్ సభ్యులైతేనేమి, జిల్లా పంచాయతీ అధ్య జిల్లా పరిషత్ చైర్మన్లు అయితేనేమి, ఆ విధంగా ఎక్కువ సంఖ్యలో బీసీలు రావడం జరిగింది. ఇవన్నీ కూడా గమనించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అదే ముప్పై నాలుగు పర్సెంట్ స్థానే ఇరవై పర్సెంట్లు కుదించడం జరిగింది. అంటే దాదాపు పదహారు వేల పోస్టులు పోయినాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం, ఇదే జిల్లా, ఈ జిల్లాలోనే ఆ రోజుల్లో ఎవరు చూసినా కూడా ఎంపీలు కావాలంటే బీసీలు ఎవరు ఉండేవాళ్ళు కాదు. కానీ మొట్టమొదటిసారిగా తొంభై తొమ్మిదిలో వాల్మీకి సోదరుడు కాలువ శ్రీనివాస్ అనంతపూర్ పార్లమెంట్ మెంబర్గా, తర్వాత నేను వచ్చా. నేను ఆ ఇద్దరు కూడా తొంభై తొమ్మిదిలో వచ్చాం. తర్వాత క్రమంలో నిమ్మల కృష్ణప్ప రెండు సార్లు ఎంపీగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మంత్రిగా రామచంద్రారెడ్డి గారికి అవకాశం ఇచ్చారు, కాలువ శ్రీనివాస్ గారికి ఇచ్చారు. అంటే మంత్రులు అనంతపూర్ జిల్లా అంటే బీసీ జిల్లా. ఈ బీసీ జిల్లాకి బీసీలకి ఎక్కువ భాగం అవకాశం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. భవిష్యత్తులో కూడా బీసీలకి పెద్ద పీట వేస్తారు తెలుగుదేశం పార్టీ. ఈరోజు సామాజిక న్యాయం అని చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరు చూస్తే ఈ సామాజిక న్యాయం అంటే మనం చూస్తే పార్లమెంట్, ముఖ్యంగా మనకి మన అసెంబ్లీలో ఎవరైతే మంత్రిమండలిలో ఉన్నారో వాళ్ళంతా కూడా చూస్తే బ్యాక్ బోన్ లో ఉన్నారు బీసీలంతా. ఎక్కడ కూడా ముందు వరుసలో లేరు. ఏదైతే ఫైనాన్స్ ఉంటుందో, ఏదైతే మంచి మినిస్ట్రీ ఉంటుందో వాళ్ళంతా కూడా అగ్రవర్ణాలు మాత్రమే ఉన్నారు. మన దాంట్లో చూస్తే మీ అందరికీ తెలుసు, యనమల రామకృష్ణుడు అయితేనేమి, దేవేంద్ర గడ దేవేంద్ర గౌడ్ అయితేనేమి, అదేవిధంగా అయ్యన్న పాత్రుడు అయితేనేమి, అదేవిధంగా చాలా మంది బీసీలు కూడా ఒక చంద్రబాబు నాయుడు గారు గౌరవించడం కూడా జరిగింది. కాబట్టి మనమంతా కూడా ఆలోచన చేయాలా. అదేవిధంగా ఆ రోజు చూస్తే పద్నాలుగులో కార్పొరేషన్లకు డబ్బులు ఇచ్చి ఆ కార్పొరేషన్ ద్వారా బీసీలకు సంబంధించినటువంటి ఏవైతే కులాలు ఉన్నా కులాలని కులాలకు సంబంధించినటువంటి ఫెడరేషన్స్ డబ్బులు ఇచ్చి గౌరవించి ఆ ఫెడరేషన్ ద్వారా ఆ కులాలకి న్యాయం కూడా చేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరవై మూడు కార్పొరేషన్లు అంట, ఫెడరేషన్లు అంట, తూటుబట్టు కూడా ఒక్క పైసా కూడా రిలీజ్ మాత్రం కాలేదు. అరవై మూడు ఏదైతే ఉన్నాయో ఫెడరేషన్లు ఉన్నాయో కార్పొరేషన్లు ఉన్నాయో దానికి చేరు కుర్చీ మాత్రమే ఇచ్చారు తప్ప ఎలాంటి నిధులు ఇవ్వలేదు. అందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా బీసీల మీద ఈరోజు దాడులు, మాట్లాడితే కేసులు, మాట్లాడితే త్రీ not సెవెన్లు, ఫోర్ ట్వంటీలు, ఈ విధంగా ఈరోజు అరాచకమైనటువంటి ప్రభుత్వం రాజ్యమేలుతా ఉంది. అసెంబ్లీలో అచ్చెన్నాయుడు గారు మాట్లాడితే ఆయన మీద అరవై రోజులు జైలుకి, కొల్లు రవీంద్ర గారు మాట్లాడితే ఆయన జైలుకు పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రశ్నించే వాళ్ళందరికీ ఈరోజు జైలుకు పంపించడం జరిగింది, కేసులు బనాయించడం జరుగుతూ ఉంది. అయితే ఒక్కసారి మనం కూడా మన నాయకుడు ఆ విధంగా కాదు, న్యాయంగా పోవాలి, ధర్మంగా పోవాలి.